Welcome to Politikos viewers. ప్రస్తుతం మనం ఒడిశాలోని puri jagannath temple వద్ద ఉన్నాం. ఈ jagannath temple అతి పురాతనమైన ప్రాచీన దేవాలయం. సో ఇది 11వ శతాబ్దంలో దీన్ని నిర్మించారు. అయితే ఈ పూరి jagannath దేవాలయం భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలో బంగాళాఖాతం తీరాన పూరి పట్టణంలో ఒక ప్రాచీన ముఖ్యమైన దేవాలయంగా దీన్ని కృష్ణుడి భక్తులు అలాగే విష్ణు భక్తులకు ఈ దేవాలయం ఎంతో ప్రియమైంది. అలాగే ఈ ఆలయంలోని విగ్రహాలు చెక్కతో చేసి ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాముడు సమేతంగా భక్తులకు దర్శనమిస్తాడు. జగన్నాథుడు పేరుతో ఆలయ దైవం ఉంటుంది. అయితే ఈ సంస్కృత భాషలో జగత్ అంటే విశ్వం, నాథ్ అంటే ప్రభు అని అర్థం. సో హిందూ ఆచారాల ప్రకారం భక్తులకు ముఖ్యంగా విష్ణువు, కృష్ణుడిని ఆరాధించే వాళ్ళందరికీ కూడా ఈ గుడి ప్రముఖమైన పుణ్యక్షేత్రంగా ఉంది. అయితే ప్రతి హిందువు తన జీవిత కాలంలో తప్పకుండా దర్శించవలసిన చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఈ దేవాలయం కూడా ఒకటి. అయితే ఈ దేవాలయం ప్రతి ఏటా నిర్వహించే రథయాత్ర, రథ ఉత్సవానికి చాలా ప్రసిద్ధి ఉంది. ఇందులో మూడు ప్రధాన విగ్రహాలను ఎంతో గొప్పగా అందంగా అలంకరించిన రథాలపై ఊరేగిస్తారు. మధ్యకాలం నుండి ఈ ఉత్సవం అధిక మత తీవ్రతతో ముడి ఉంది. అయితే వైష్ణవ సాంప్రదాయాలు ఈ ఆలయంతో దగ్గర సంబంధం ఉన్న రామానంద స్వామి ఈ గుడి ఎంతో పవిత్రమైందని ఇక్కడ వాసులంతా కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ ఆలయంలో jagannath విగ్రహానికి చాలా కళ ఉంటుంది. ఈ విగ్రహం చెక్కతో చేసి ఉండడంతో నిత్యం వాటికి పూజలు అవి చేస్తూ ఉంటారు. అయితే గర్భగుడిలో త్రిమూర్తులుగా పిలిచే jagannath, బలభద్ర, సుభద్ర మూల విరాట్ రత్నావేది అనే ఆభరణాలతో అలంకరించిన దిమ్మెపై కొలువు తీరి ఉంటారు. వీటితో పాటే సుదర్శన చక్ర, మదమోహన, శ్రీదేవి, విశ్వధాత్రిల విగ్రహాలు కూడా రత్నవేదిపై ఉంటాయి. సో jagannath, బలభద్ర, సుభద్ర, సుదర్శన చక్రాల విగ్రహాలు దారు బ్రహ్మగా పిలిచే పవిత్రమైన వేపకాండాల నుంచి తయారైనట్లు చరిత్ర చెబుతోంది. అయితే కాలాలను బట్టి ప్రతిమల నగలు, దుస్తులను మారుస్తూ ఉంటారు. వీటిని కొలవడం ఆలయ నిర్మాణం ముందు నుంచి, అంటే ప్రాచీన ఆదివాసుల కాలం నుంచి ఉంది. అయితే ఈ ఆలయ భవనంలోనే అనేకమైన చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. ఈ మనం ఏదైతే ఈ పూరి సింహద్వారం నుంచి లోపలికి ఎంటర్ అయినప్పుడు చుట్టూ కూడా చిన్న చిన్న ఉపదేవాలయాలు అనొచ్చు, చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయి.
ఆ గుళ్ళో పూజా స్థలాల్లో రోజు కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. అందులో మహాలక్ష్మి ఆలయానికి ప్రధాన ఆలయ పూజా కార్యక్రమాల్లో ముఖ్య పాత్ర కూడా ఉంది. జగన్నాథుని పెట్టే నైవేద్యానికి మహాలక్ష్మి పర్యవేక్షిస్తుందని చెప్తుంటారు. అంటే ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది పూరి ఆలయానికి. ఏంటంటే ఇక్కడ ప్రత్యేకంగా దాదాపు 60కి పైగా వివిధ రకాల వంటకాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తుంటారు. ఆ వండిన వంటకాలన్నీ కూడా మట్టి పాత్రలోనే వండుతుంటారు. ఆ మట్టి పాత్రలో వండిన నైవేద్యాన్ని స్వయంగా మహాలక్ష్మి పర్యవేక్షిస్తుందని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఈ కంచి గణేష్ ఆలయాన్ని విఘ్నేశ్వరుడికి అంకితం చేశారు. ఇక్కడ లోపల సాంప్రదాయాల ప్రకారం ప్రాచీన కాలంలో గజపతి పురుషోత్తమ దేవ కంచి యువరాణి పద్మావతిని వివాహమాడినప్పుడు కంచీపురం రాజు ఈ గణపతి విగ్రహాన్ని బహుకరించాడని ఈ స్థానికులు చరిత్రలుగా చెప్తుంటారు. వీటితో పాటు ముక్తి మండపం, సూర్య, విమల, నరసింహ, రామచంద్ర, హనుమ, ఈశాన్యేశ్వరుల పూజా స్థలాలు కూడా ఈ లోపల ఉన్నాయి. సో ఈ jagannath ఆలయ వంటశాల భారతదేశంలోనే అతిపెద్ద వంటశాలగా చెప్పుకుంటూ ఉంటారు. సాంప్రదాయాల ప్రకారం ఇక్కడ వండిన వాటిని శ్రీ మందిర్ రాణి అయిన మహాలక్ష్మీదేవి పర్యవేక్షిస్తుండడం, అలాగే ఒకవేళ ఇక్కడ తయారైన వంటలు ఏదైనా లోపం ఉంటే వంటశాల దగ్గర కుక్క నీడ కనిపిస్తుందని కూడా ఇక్కడ చెప్పుకుంటూ ఉంటారు. అదే మహాసురులుగా పిలిచే వంట వాళ్ళు దీన్ని మహాలక్ష్మీదేవి కలతకు ప్రతీకగా భావించి ఆ వంటను సమాప్తి చేసి మళ్ళీ కొత్తగా వంట మొదలు పెడుతూ ఉంటారని ఇక్కడ చరిత్ర అయితే చెబుతుంది. మొత్తం వంట అంతా కూడా హిందూ ఆచారాల ప్రకారం జరుగుతూ ఉంటుంది. వంటకు ఎక్కువగా మట్టి కుండలు మాత్రమే వినియోగిస్తారు. ఈ వంట కోసం వంటశాల దగ్గర ఉన్న గంగా, యమున అనే రెండు పవిత్ర బావుల నుంచి ఈ నీటిని తోడి వాటిని మాత్రమే వినియోగిస్తూ ఉంటారు. ఇక్కడ 5 ప్రత్యేక ముహూర్తాల్లో రత్నవేది, భోగ మండపాల్లో ఉన్న ప్రతిమలకు పెట్టడానికి దాదాపు 56 రకాల నైవేద్యాలు ఉన్నాయి. ఆలయ వైదిక కర్మల ప్రకారం మధ్యాహ్నం 1 గంటకు పెట్టే కోతో భోగా లేదా అబద అనే ప్రసాదం కోసం భక్తులందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. jagannath సమర్పించిన అనంతరం ఈ భోజనాన్ని తగినంత మొత్తంలో అంటే మహాప్రసాదంగా ఆలయంలో సింహద్వారానికి ఈశాన్యంగా ఉన్న ఆనంద్ బజార్లో పంచుతారు. అక్కడ భక్తులు కూడా దీన్ని ఎంతో పవిత్రంగా చూస్తుంటారు. అదే రోజువారీ ఆరాధనా సేవలు కూడా ఉన్నాయి ఆ స్వామివారికి. ప్రతి సంవత్సరం ఇక్కడ వేలాదిగా అయితే భక్తులు తరలి వస్తూ ఈ పండుగలో పాల్గొంటుంటారు. అన్నిటికన్నా ముఖ్యమైనది జూన్లో జరిగే ఈ రథయాత్ర. సో ఈ రథయాత్ర రథాల పండుగ అని పిలుస్తుంటారు. ఈ బ్రహ్మాండమైన పండుగలో జగన్నాథుడు, బలభద్ర, బలరాముడు, సుభద్ర విగ్రహాలు ఉన్న 3 పెద్ద రథాలను ఊరేగిస్తారు. ఆ ఊరేగింపులు బడా దందాగా పిలుస్తూ ఉంటారు. పూరిలోనే అతిపెద్ద మార్గం నుంచి చివరి గమ్యస్థలమైన గుండిచా ఆలయం వరకు జరుగుతుంది. ఈ వేడుకను చూసేందుకు దేశంలోంచి నలుమూలల నుంచి పెద్ద ఎత్తున భక్తులైతే తరలి వస్తూ ఉంటారు. కిలోమీటర్ల మేర సాగే ఈ రథయాత్రలో పాల్గొని రథాన్ని లాగితే పుణ్యం వస్తుందని, దోషాలన్నీ పోతాయని అనేక భక్తులు విశ్వాసం, వీళ్ళు నమ్ముతూ ఉంటారు. అయితే ఈ ఆలయ మనం చూస్తున్నాం ఇప్పుడు ఆలయంలో ఉన్నటువంటి ఇదంతా కూడా మెయిన్ ఏదైతే గోపురం ఉందో jagannath స్వామికి, ఆ గోపురం నీడ పడదని, అంటే నీడ కనిపించదని కూడా చెప్తుంటారు. ఇది కనిపించకపోవడానికి అప్పట్లో నిర్మించిన ఆకృతికి సంబంధించిన ఆర్కిటెక్చర్ అనుకోవచ్చు, లేదా దైవ మహిమని కూడా పిలుస్తూ ఉంటారు. సో ఈ ప్రస్తుతం అయితే ఈ దేవాలయాన్ని చూసేందుకైతే ఈ పెద్ద సంఖ్యలో భక్తులైతే తరలి వస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఈ ఆలయ నిర్మాణాన్ని 12వ శతాబ్దంలో రాజా అనంతవర్మ చోడగంగదేవ్ మొదలుపెట్టారు. ఆయన మనవడు రాజా అనంగ భీమదేవ్ పాలనలో ఇది పూర్తయింది. అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని చెప్తుంటారు. అయితే దీనికి చాలా చరిత్ర కూడా ఉంది. ఈ jagannath స్వామి ఆలయాన్ని అయితే చూసేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తూ ఉంటారు. అయితే ఈ ఆలయ జెండాపై కూడా ఒక చరిత్ర ఉంది. ఏదైతే ఆలయంపై జెండా ఉందో అది కూడా ప్రతిరోజు దాన్ని మారుస్తూ ఉంటారు. ఈ జెండాకు ప్రత్యేకత ఏంటంటే అది గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటుంది. అదే ఇక్కడ ప్రత్యేకత. అది అసలు ఎందుకు అంటే గాలి వీచే దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఎందుకు ఎగురుతుంది అనేది ఏ శాస్త్రవేత్తలు కూడా కనుగొనలేదు ఇప్పటికీ కూడా. సో ఇటువంటి అతి చరిత్ర ప్రాధాన్యం ఉన్న ఈ ఆలయాన్ని హిందువులందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా దర్శించుకుంటే మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, ఒడిశాలోని puri jagannath స్వామి టెంపుల్ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.